Hi friends, welcome to our channel Telugu Muchata. Karthika Deepam సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ premiviswanath. అయితే ప్రస్తుతం కార్తీక దీపం ఇది నవ వసంతం సీరియల్తో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే తాజాగా మనం ఉగాది పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే విషు పండుగను కూడా తమిళనాడు, మలయాళం, కేరళ ప్రజలు ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే తన ఫ్యామిలీతో కలిసి విషు పండుగ సందర్భంగా ఆలయాన్ని సందర్శించారు premiviswanath. తన కొడుకుతో కలిసి గుడికి వెళ్లారు. అయితే దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయగా ప్రస్తుతం ఈ ఫోటో చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక premiviswanath బుల్లితెరపైనే కాకుండా వెండితెరపై కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే premiviswanath పర్సనల్ విషయానికి వస్తే 1991 డిసెంబర్ 2న premiviswanath జన్మించారు. లా పూర్తి చేశారు. ఇక తన పిల్లల్ని, భర్తని వదిలి తెలుగు ఇండస్ట్రీలో నటించేందుకు వచ్చారు. అయితే ప్రేమి విశ్వనాథ్ కి ఒక కొడుకు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింటపై వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.